PDSU రాష్ట్ర 23వ మహాసభలని ఖమ్మం గడ్డపైన జనవరి 23, 24, 25 తేదీలలో జరపబోతా ఉన్నాము. ఈ రాష్ట్ర మహాసభలను నలుమూలల నుంచి విద్యార్థులు, మేధావులు, అదేవిధంగా శ్రేయోభిలాషులు కూడా వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా కోరుతా ఉన్నాము. PDSU రాష్ట్ర మహాసభలు ఏదైతే ఖమ్మం జిల్లాలో జరుగుతున్నాయో, ఈ ఖమ్మం జిల్లాలో జరిగేటువంటి మహాసభల స్ఫూర్తితో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం కావచ్చు, ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విద్యా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉన్నాయి. దాని వ్యతిరేకంగా దాన్ని ఎండగట్టడం కోసం ఈ రాష్ట్ర మహాసభలు మనకు దోహదం పడతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విద్యార్థి లోకానికి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాము. ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గద్దెనెక్కి దాదాపు 2 సంవత్సరాల పైన గడుస్తూ ఉంది. ఈ రోజు చెప్పినటువంటి హామీని ఏమాత్రం నెరవేర్చకుండా ఈ రోజు కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ సర్కార్ ఈ రోజు విద్య ప్రైవేటీకరణ తీసుకొస్తున్నాడు, ఈ రోజు విద్యలో మార్పులు తీసుకొస్తున్నాడు. నూతన జాతీయ విద్యా విధానం పేరుతో ఈరోజు ఏదైతే భావజాలను తీసుకొచ్చి మనువాద భావజాలను ఈరోజు విద్యార్థులను మెదడు చొప్పించే విధంగా ఈరోజు ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి వీటన్నింటినీ తిప్పికొట్టడం కోసం ఈ రాష్ట్ర మహాసభలు విద్యార్థులకు దోహదపడతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, 23వ తేదీన ఏదైతే 12 గంటల నుంచి ఈ ర్యాలీ ప్రారంభం కాబోతా ఉన్నాయి. అదేవిధంగా ఈ ర్యాలీకి సంబంధించినటువంటి బహిరంగ సంబంధించినటువంటి CPML mass line Prajapantha రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావుతో పాటు అదేవిధంగా ప్రజాకవి అయినటువంటి జయరాజు గారు వస్తా ఉన్నారు. అదేవిధంగా PDS రాష్ట్ర అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు ఆవుల అశోక్ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా PDS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతినిధుల సభ 25, 26 తేదీన జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రతినిధుల సభకు కూడా HCU professor అయినటువంటి లక్ష్మీ నారాయణ సార్ కూడా రావడం జరుగుతుంది. అదే విధంగా ఈ రాష్ట్ర మహాసభలకు కూడా అనేక మంది ప్రముఖులు వస్తూ ఉన్నారు. అదేవిధంగా అనేక మంది మేధావులు వస్తూ ఉన్నారు. వారు ఇచ్చేటువంటి స్ఫూర్తితో మనం ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మెడలు వంచి మన హక్కుల్ని సాధించడం కోసం మనం అందరం సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని చెప్పేసి ఆర్థికంగా, ఆర్థికంగా అందరూ సహకారం చేయాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈ రాష్ట్ర మహాసభలు విజయవంతంలో ప్రతి ఒక్కరు కూడా అడుగులేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఆర్మూర్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని సాయి వొకేషనల్ కళాశాల ముందు గోడ పత్రికలు ఆవిష్కరణ చేయడం జరిగింది.